సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.
ఏమండోయ్ రామారావు గారు రండి రండి సార్.
ఏమిటండి?
ఏమిటండి మరీ నల్లబోసు అయిపోయారు? ఈ మధ్య అసలు మా మార్కెట్కి రావడం లేదంటే ఏంటి?
ఇదిగో చూడండి, మీ షాపులో కొన్న ఉప్పు పప్పుల్లో మీరు రీ రీమిక్స్ చేసిన రాళ్లలో సగం అవతల పారేయడానికి వెళ్తున్నాను.
ఊరుకుంటే భలే వాళ్ళు షాపు తీసుకొచ్చేవచ్చు కదా. ఇంకా అయ్యో నేను చూశాను కాబట్టి సరిపోయింది. మిగతా సగం ఏం చేశారు?
ఆ ఏదో మీ పుణ్యానికి కడుపులో పడి అరిగిపోయినాలండి.
రాయిలాంటి మనిషి మీరు, రాళ్ళు కూడా అరిగిపోతాయి. అవును గానీ మీకింకా కాస్త తక్కువ కలిపి ఇస్తాను ఈసారి నుంచి. పేపర్ ఇవాళదేగా, హెడ్లైన్ చదివిస్తాలే.
ఇవాళదే. మరి పేపర్ ఎప్పుడు ఇస్తావు?
మధ్యాహ్నం మా షాపుకి సామాన్కి వస్తున్నారు, అప్పుడు తీసుకెళ్తారు కానీ.
నా ప్రారంభం కాకపోతే ఈ పేపర్ ఏదో నేను ఇంటికి వెళ్ళేటప్పుడు కొనుక్కురాడవచ్చుగా.
అలాగే అలాగే ఉంటా. ఒక్క దెబ్బకి మూడు పెట్టలయ్యా. పేపర్ మొత్తం ఫ్రీగా చదివేసుకోవచ్చు, మడిచి తీసుకెళ్లి కొట్లో పొట్టాలు కట్టుకోవచ్చు. ఇది ఇదిగో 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 ఈ తీసుకెళ్లి మిగతా సరుకుల్లో కలుపుకోవచ్చు. ఏవే
వస్తున్నానండి.
అమ్మా ఏమే ఒక్క పావు కప్పు టీ తీసుకురమని ఎన్నిసార్లు చెప్పాలి? తావే.
ఇదిగోండి.
ఏమిటే చక్కెర ఇంతేసేమిటి?
ఏదో తొందరలో వేశాను.
ఏం తొందర నీకు? అయితే తొందరలో దాంట్లోనే తింటాను. ఓ ఎక్కువ చేస్తాను అనమాట. చూడు, ఒక్క నెల రోజులు లోపల ఇదైపోయింది అదైపోయింది అదైపోయింది అన్నావంటే ప్రాణాలు తీసేస్తా, తొక్కేస్తా. పెద్ద బేవర్స్ కడేటి.
సిగరెట్ ఉందా?
వాడు ఇంకా రాలేదేంటి?
వస్తూ ఉంటాడు.
ఏంట్రా అంత డల్గా ఉన్నారు?
సిగరెట్కి డబ్బులు లేక.
అది కాదురా, హైదరాబాద్ రోడ్స్ లా ఎప్పుడు కలర్ఫుల్ గా ఉండే ఈ రోడ్లో ఈ రోజు ఒక్క ఫిగర్ అయినా ఛే.
మన ఫేసులు చూసి బోరు కొట్టిందేమో.
మనా కాదు, మీ.
ఏ పిల్ల నీ పేరు లౌలి, జారిపోకే చపల్లె తుల్లి, జాం పండులా ఉన్నావే బుల్లి, ఊరించకే మళ్ళీ మళ్ళీ. ఓ బామా నీ హంస.
ఎందుకే ఈ తొందర తొందర, ఓ యారి బామా నీ హంస నడక.
రేయ్ అమ్మాయిలు రా.
ఏంటి నిన్న మూవీకి వస్తానని మర్చిపోయారు మీరు? కనీసం కాల్ కూడా చేయరా?
అది మేము వేరే ప్రోగ్రామ్
మరి నాకు చెప్పలేదేంటి? ఎవడ్రా రాయితో కొట్టింది?
నేనే.
బర్రెలా ఉన్నావు, బుర్రలేదు. అమ్మాయిలు టీజ్ చేయడం ఒక కలరా?
చా, ఇప్పుడు మేము చేస్తాం, నువ్వు చూస్తావా?
ఏది చెయ్యి.
మేము ఒక క్వశ్చన్ అడుగుతాం, తెలుసో తెలీదో రెండిట్లో ఒకటే చెప్పాలి.
అడుగు.
నువ్వు అడగరా.
నీ కడుపు వచ్చింది, అది నీ ఫ్రెండ్స్ కి తెలుసా తెలీదా?
యా.
రేయ్, మీకా నాకు ఇటుగాడే నయ్యన్రా.
ఏరా అమ్మాయిలు క్లాసు పీకరా?
ఈడికెలా తెలుసు బావా?
చావండ్రా.
రేయ్
బా, మీ తమ్ముడు వయసు తగ్గ పాలన చేయట్లేదు.
బిల్డప్లొద్దు, ఎదగండ్రా. హాయ్ బేబీ.
బా
ఆని పట్టించుకుంటావేంట్రా? మనం ఎక్కడికైనా పోదాం పదండి.
ఎక్కడికి వెళ్దాం?
అవును, ఎక్కడికి వెళ్దాం?
అదే మరి.
చక్రి, నీకు మతి మరపు ఎక్కువైందిరా.
నాకా? డోకి విజయ్ పిస్తా, కరెక్టే కదా?
కరెక్టే.
కరెక్టే కదా?
బాగా గుర్తు తెచ్చుకో బాగా. రేయ్, ఈరోజు నా బర్త్డే రా.
పార్టీ ఎక్కడరా?
రేయ్, ముందు విష్ చేయండి రా.
సరే, పార్టీ ఎక్కడరా?
హ్యాపీ బర్త్డే.
డబ్బులు లేవు.
డబ్బులు లేవా? ఏం పర్లేదు, నేనున్నాను.
అమ్మా లక్ష్మీదేవి, నా బిజినెస్ అంతంత మాత్రంగానే ఉంది తల్లి. అందుకని పోయిన వారం లాగానే ఈ వారం కూడా ఒక్క స్పూను షుగర్ మాత్రమే ప్రసాదంగా పెట్టాను. అమ్మా, ఆ షుగర్ స్వీకరించి నా బిజినెస్ ఫిగర్ పెంచు తల్లి. ఒరేయ్, ఇక్కడ ఇక్కడ అగరొత్తు పెట్టాను
ఎదుగుతున్నారు? అంతే కదా?
కొప్ప తీసి మార్చి తెచ్చావా ఏంటి? ఇదేంట్రా ఏంటిది?
ఏంటి కనపడతా అగరొత్తులు?
అది కాదురా, నేను పోయిన వారం కాల్చి మధ్యలో ఆర్పి దాచిపెట్టా. అది ఎక్కడా?
అక్కడ చెత్తబుట్టలో.
నీలాంటి చెత్త విధవలు పెట్టుకుంటే ఇదే జరుగుతుంది.
అగరొత్తుల కోసం ఎడుతాడు, కొవ్వొత్తుల కోసం అని తెలీదు.
సారీ తల్లి, సగం కాలిన అగరొత్తు పూజకు పనికిరాదని అజ్ఞానంతో పారేసి తెచ్చాడు ఆ కపిల విధవా. వాడిని మన్నించి వాడికి జ్ఞానోదయం కలిగించేసి నన్ను దీవించు తల్లి. అమ్మా, అరే అరే మరే బయట ఎవడైనా సిగరెట్టో బీడియో కాల్చుకుంటుంటాడు, ఇది బాగా వెలిగించుకుని వచ్చేస్తాయి.
సార్, ఇది కూడానా? ఛీ, పీనసేదవా.
ఏంట్రాది?
ఓ సారీ.
వచ్చారా నాయన? సూర్యుడైనా రైట్ టైంకి వస్తాడో రాడో గాని మీరు మాత్రం కరెక్ట్ టైంకి వస్తారా? ఇవాళ మాత్రం పైసా ఎవరా?
నాన్న నాన్న ఈ ఒక్కరోజుకి ఇచ్చా నాన్న ప్లీజ్.
అంటే రేపటి నుంచి కౌంటర్ కన్నం పెడతావా?
నేను చస్తే ఎవరో
నాన్న నేను మారిపోయాను.
నా చెవులో పువ్వు పెట్టరా.
ఇవాళ కొత్తగా పెట్టేదే ఉందిలేండి.
నువ్వు ఆ నూడిల్స్ నవ్వటాలు ఆ సాసులు మింగడాలు చేయకో, నేను వస్తానే ఉంటా.
వెళ్ళరండి అంకుల్, తొందరగా వచ్చేస్తాడు.
కొంచెం ఎక్కువ తీరా, రేపటి కూడా వస్తాను. అలాగే అలాగే, పదండి పదండి. పద పద పద. ఇతరక్కో శనికి దొరికిపోతాం.
అబ్బబ్బబ్బబ్బబ్బా, ఈడేమో చేతికి తిరిగి నొక్కేస్తాడు, ఈడేమో లోపల లోపల పందికొక్కలాగా తిరిగి పారేస్తాడు. ఎదవలు వెళ్ళిపోయారు మన దెబ్బకి. అమ్మో, రాత్రే కదరా పదిహేను వందలు దాచిపెట్టాను, నొక్కి తెచ్చారు.
నాన్న, నేను క్లాస్కి వెళ్ళొస్తాను.
అలాగేనమ్మా, జాగ్రత్త.
తోలు నా బట్టకి.
ఇదిగో నేను కాదు కానీ మావాడు మంచి క్యాష్ పార్టీ, వాడు బాగా మ్యాచ్ అవుతాడు నీకు.
ఎరా టాలెంట్ చూపిస్తున్నావా? మొహం పగిలిపోద్ది నీ. సీరియల్స్ మధ్యలో యాడ్ లాగే ఆర్టీసీ బస్సులు ఒకటి.
సర్దమ్మా సర్దు సర్దు.
నమస్తే సార్. అరువోదయం.
ఏం తెక్క తెక్కగా ఉందా? అరువోదయం ఏంటి?
అరువోదయం అని ఎవరన్నా సార్? అరుణోదయం అన్నాను, గుడ్ మార్నింగ్ అని అర్థం సార్. సరే కానీ సార్, ఒక రెండు సబ్బు, ఒక ఆయిల్ ప్యాకెట్, ఒక వెయ్యి.
ఎనిమిది, డెబ్బై డెబ్బై ఎనిమిది, వెయ్యి ఏంట్రా? ఏం తెక్క తెక్కగా ఉందా?
వెయ్యి అంటే ఇది సార్ గోవా ప్యాకెట్.
రూపాయిన్నర, డెబ్బై తొమ్మిదిన్నర క్యాష్
ఇస్తాం సార్.
ఎయ్యే డబ్బులు మరి?
ఇస్తాం సార్, ఊ రోజులు పారిపోతామేంటి? ఉంది కదా మన ఖాతా బుక్, దాంట్లో రాసుకోండి.
ఖాతా బుక్ ఉంది, రాసి రాసి నోటు బుక్ కరిగిపోయింది కానీ నోట్లు మాత్రం రావట్లా.
ఈ నక్క బొక్కలు నారాయణ దగ్గరే పీత బొక్కలు పెరుగుతాడు వీడు. ఎంతకీ పాత బాకీ ఎంత?
అగా ఇప్పుడు తీసుకున్న డెబ్బై తొమ్మిదిన్నరతో కలిపి తొమ్మిది వందల యాభై.
సరే, నేను మీకు థౌజండ్ ఇచ్చాను అనుకోండి, మీరు నాకు ఎంత ఇవ్వాలి?
యాభై.
యాభై ఇవ్వండి. థౌజండ్ ఇస్తామండి. ఇదిగో మీ థౌజండ్.
రెండున్నర ఎక్కువ చెప్పే అదొకే. రే ఈడేంద్రా థౌజండ్ అని చెప్పేసి గోవా చేతిలో పెట్టేలాడు.
సంతోషించండి, రూపాయి దక్కింది. ఆ దక్కింది బొక్కి ఈసారి మిమ్మల్ని బొక్కలో పెట్టకుండా చూసుకోండి.
సారీరా, లేట్ అయింది.
రారా రారా కూర్చో. ఏడు సంగతులు. రాజేశ్వరి, మీ ప్రభాకర్ అన్నయ్య వచ్చాడు, కాఫీ బట్రా. నాకు కూడా.
సరేనండి.
ఏంట్రా ఎప్పుడు కళకళలాడే నీ ముఖం ఇక్కడ వాతావరణంలా డల్లుగా ఉంది?
ఏముందిరా, అంతా మామూలే. వర్షం కురిసే ముందు మేఘం ఎంత బరువుగా భారంగా ఉంటుందో, పెళ్లి కావలసిన కూతురు గుండెల మీద కుంపటిగా ఉన్నప్పుడు ఆ తండ్రి మనసు కూడా అదేవిధంగా భారంగా ఉంటుందిరా. వర్షం కురిసిన తర్వాత మేఘం ఎంత ప్రశాంతంగా ఉంటుందో, పెళ్లి చేసిన తర్వాత ఆ తండ్రి మనసు కూడా నిర్మలంగా ప్రశాంతంగా ఉంటుంది. ప్రభాకర్, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలిరా.
బాగున్నారు అన్నయ్య గారు?
బాగున్నానమ్మా.
మీరు మాట్లాడుతూ ఉండండి, నేను ఇప్పుడే వస్తాను.
ఏమిటిరా ముఖ్యమైన విషయం?
చెప్పడానికే బాధగా ఉందిరా. నా పెద్ద కూతురు మమ్మల్ని కాదని ఎవరినో లవ్ చేసి రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుని వెళ్ళిపోయిందిరా. కనీసం నా రెండో కూతురికైనా మంచి సంబంధం చూసి ఈ చేతుల మీదుగా పెళ్లి చేయాలనుందిరా.
ఒరే, నీకొచ్చే జీతంతో ఇంటి అద్దె కట్టడమే నీకు కష్టంగా ఉంది. మరి అలాంటప్పుడు మంచి అబ్బాయి దొరకాలంటే?
నీతో చెప్పాలనుకున్న ముఖ్య విషయం అదేరా. ఏదైనా వ్యాపారం చేస్తే ఎలా ఉంటుంది అని.
ఐడియా బానే ఉంది, మరి దానికి కూడా డబ్బు కావాలి కదా.
దీపిక విషయం ఏమైంది?
నాకే తెలియట్లేదురా.
రే చక్రి, రాత్రి మా బాబు ఫుడ్ పెట్టలేదురా, క్యాంటీన్లో తినిపించరా. రేయ్, వాడు ఇంకొంచెం స్పీడ్ అయి ఉంటే అక్కడే కుమ్మేస్తామని బతికిపోయాడు. నాకు
అంత లేదనుకుంటా. రేయ్, ఆ సూర్యగాడికి పెద్ద రౌడీ అని ఫీలింగ్ రా. ఆడికి మనం ఏంటో ఒకసారి చూపించాలి.
ఆడి గురించి మన డిస్కషన్ ఏంట్రా తొక్క. సరే మీరు పదండి, నేను ఎప్పుడు వస్తాను.
అంతేరా, అమ్మాయి కనపడితే ఫ్రెండ్షిప్ అవాయిడ్ చేయి.
అందుకు కాదురా.
ఎందుకు?
ఇందుకు.
అదా, స్ట్రైట్ గా వెళ్ళి లెఫ్ట్ తీసుకున్నావు అనుకో.
తెలుసు.
రేయ్ ఇటీరా.
చెప్పడం మర్చిపోయాను, కౌంటర్లో తమాషా జరిగింది తెలుసా? చేయమని అడిగాను కదా, వాడు చేంజ్ బదులు మళ్ళీ హండ్రెడ్ తిరిగి ఇచ్చేసాడు.
ఏమండి ఏమండి ఏమండి, ఓ సారీ సారీ.
వీడెవడే?
హాయ్.
హాయ్. ఛే, అబ్బా.